ఏంటి రాహుల్ డల్గా ఉన్నావు?
నీ దగ్గర ఒక నిజం దాచాను ప్రియా.
ఏంటది?
పెళ్లికి ముందు నేను రాణి అనే ఒక అమ్మాయిని ప్రేమించాను. ఈరోజు తన పుట్టినరోజు. నేను చేసిన ఒక చిన్న తప్పు వల్ల తన పుట్టినరోజే చావు రోజుగా మారింది.
దెయ్యం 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 సార్, దెయ్యం సార్, దెయ్యం సార్, దెయ్యం దెయ్యం.
దయ్యమా? ఎక్కడా ఎక్కడ్రా దయ్యం?
మా ఇంట్లో దెయ్యం, ఇంట్లో దెయ్యం, మా ఆవిడకి దెయ్యం పట్టింది సార్.
ఎంకమ్మా, ఇక్కడే ఉన్నట్టు అడనెత్తించావు కదరా.
సార్
మీ ఇంట్లో దెయ్యం ఉంటే పోలీసులు ఏం చేస్తారో పారంపోకు.
సార్
గా వెళ్ళి ఎవరైనా స్వామీజీని కలువు పో.
సార్, అలాగే సార్, అలాగే సార్.
వెళ్ళా. అమ్మో, వీడి దెబ్బకి ఆడు కాదు, నేను వెళ్ళాలి స్వామీజీ దగ్గరికి.
రా,
అయ్యగారు,
నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావురా?
అది ఇంటికి వెళ్తాను అయ్యగారు.
ఇలా రా. మొన్న అమ్మాయి గారిని గుడికని ఎక్కడికి తీసుకెళ్ళావురా? చెప్పు, ఎక్కడికి తీసుకెళ్ళావురా?
అయ్యగారు, అయ్యగారు, నాకు తెలియదు అయ్యగారు.
చంపేస్తారా కొడకా. చెప్తావా చెప్పా? చెప్పరా, సెల్లో పడేసి థర్డ్ డిగ్రీ ఇస్తా, చెప్పు.
అయ్యగారు, అయ్యగారు, నన్ను క్షమించండి అయ్యగారు. చెప్తాను అయ్యగారు. సాంబాని ఒక మాంత్రికుడు ఉన్నాడు అయ్యగారు. ఆయన తీసుకురమ్మంటే తీసుకెళ్ళండి అయ్యగారు.
నీ అబ్బా, మాంత్రికుడి దగ్గరికి ఎందుకురా?
అయ్యగారు, అయ్యగారు, నన్ను నమ్మండి అయ్యగారు. డబ్బుల కోసం ఆ పని చేసాం అయ్యగారు. అయ్యగారు కొట్టద్దు అయ్యగారు. ఇలా చేస్తే భయపడి డబ్బులు ఇస్తారని అలా చేసాం అయ్యగారు.
దెయ్యాలతో బిజినెస్ ఏంట్రా?
అయ్యగారు, అయ్యగారు, ఇంకెప్పుడు అలా చేయం అయ్యగారు.
దెయ్యాలతో బిజినెస్ ఏంటి?
తప్పు అయిపోయింది అయ్యగారు.
ఇది మాంత్రికుడి దగ్గర దొరికింది. ఏంటి పూజారి గారు, ఏమైంది?
ప్రియా శరీరంలోకి ఒక ఆత్మని పంపించాడు. అందుకే ఇలాంటి దుష్పరిణామాలు ఎదురవుతున్నాయి.
ఇప్పుడు ఎలా పూజారి గారు?
భయపడకు, అమ్మవారి ఆశీస్సులున్నంత వరకు ఏమీ జరగదు.